నమస్కారం. ఈ రోజు మనం అత్యవసర సంకేతాల ప్రయాణం గురించి మాట్లాడుకుందాం. అంటే సముద్రంలో వాడిన పాత SOS నుంచి ఇప్పుడు డిజిటల్ శాటిలైట్ సిస్టమ్స్ వరకు ఎలా వచ్చామో చూద్దాం.
అవును, మన దగ్గర చరిత్ర, టెక్నాలజీ, ఇండియా కేస్ స్టడీ అన్నీ ఉన్నాయి.
అసలు మనం ఎవరైనా ప్రమాదంలో ఉంటే సహాయం కోసం ఎలా పిలుస్తాం, దాని వెనుక టెక్నాలజీ ఏంటి, దాని చుట్టూ ఉన్న చిక్కులేంటి, ఇవన్నీ లోతుగా చూద్దాం.
సరే, మరి దేనితో మొదలు పెడదాం?
అసలు SOS ఎలా పుట్టింది, దాంతో స్టార్ట్ చేద్దామా? అప్పట్లో ఒకటే సిగ్నల్ లేకపోవటం వల్ల చాలా కన్ఫ్యూజన్ ఉండేదట కదా?
అవును, నిజమే. ప్రమాణీకరణకు ముందు ఎవరికి తోచింది వారు వాడేవారు. మార్కోని కంపెనీ వాళ్ళు CQD వాడేవారు.
CQD అంటే కమ్ క్విక్ డేంజర్ అనా?
ఆ అర్థం తర్వాత వచ్చిందేమో, కానీ అప్పట్లో దానికి సార్వత్రిక గుర్తింపు లేదు. చాలా గందరగోళం.
మరి ఈ గందరగోళం నుంచి ఒక స్టాండర్డ్ సిగ్నల్ ఎలా వచ్చింది?
అది జర్మన్ రేడియో నిబంధనల్లో వచ్చిన ప్రతిపాదన. వాళ్ళు నోట్జెచిన్ అన్నారు. మోర్స్ కోడ్లో మూడు చుక్కలు, మూడు గీతలు, మళ్ళీ మూడు చుక్కలు. అంటే dot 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 dash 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 dot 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 అన్నమాట.
ఓ, అంటే డాట్ డాష్ డాష్. ఇది ఎందుకు అంత స్పెషల్?
ఎందుకంటే ఇది చాలా స్పష్టంగా ఉంటుంది, సులభంగా గుర్తుపట్టొచ్చు. అందుకే 1906లో బెర్లిన్ అంతర్జాతీయ సదస్సులో దీన్ని ఓకే చేశారు. 1908 నుంచి అమల్లోకొచ్చింది.
అంటే మనం వినే సేవ్ our ship లేదా సేవ్ అవర్ సోల్స్ అనేవి నిజం కాదా? కేవలం SOS అక్షరాల కోసమేనా?
కరెక్ట్. అవన్నీ తర్వాత ఎవరో ఊహించి పెట్టినవే. ఆ Morse code dot minus dot గుర్తుంచుకోవడానికి ఈజీగా ఉందని S dot O minus minus S dot కలిపి SOS అన్నారంతే. పూర్తిగా ఫంక్షనల్ డిజైన్.
టైటానిక్ యాక్సిడెంట్ దీనికి బాగా పాపులారిటీ తెచ్చిపెట్టింది అంటారు కదా?
అవును, చాలా వరకు. టైటానిక్ వాళ్ళు అప్పుడు CQD, SOS రెండూ వాడారు. ఆ పెద్ద ప్రమాదం తర్వాత ప్రపంచం మొత్తం ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఒకే ఒక్క సిగ్నల్ ఉండటం ఎంత ముఖ్యమో తెలుసుకుంది. దాంతో SOS వాడకం పెరిగింది.
ఇప్పుడు కూడా వాడుతున్నారా?
ఇప్పుడు సముద్రంలో GMDSS అనే కొత్త సిస్టమ్ ఉంది. అయినా కూడా SOS అనే పదం మాత్రం అలా నిలిచిపోయింది.
సరే, అది సముద్రంలో గతం. మరి ఇప్పుడు భూమి మీద మన రోజువారీ జీవితంలో ఎమర్జెన్సీ వస్తే?
సింపుల్. ఫస్ట్ స్టెప్ మన లోకల్ ఎమర్జెన్సీ నంబర్కి కాల్ చేయడమే. ఇండియాలో 112, అమెరికాలో 911, యూకేలో 999 ఇలా.
కాల్ చేశాక డిస్పాచర్ ఏమడుగుతారు?
వాళ్ళు కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు అడుగుతారు. బేసిక్గా ఆరుంటాయి. లొకేషన్ అంటే ఎక్కడున్నారు, ఇది చాలా ఇంపార్టెంట్.
తర్వాత?
ఏం జరిగింది, ఎప్పుడు జరిగింది, ఎవరున్నారు, మీకు కాల్ బ్యాక్ చేయాలంటే నంబరేంటే, మీ పేరు, ఇవన్నీ అడుగుతారు.
కరెక్ట్ లొకేషన్ చెప్పడం చాలా ముఖ్యమంటారు.
అవును, అత్యంత ముఖ్యం. అలాగే వ్యక్తుల గురించి లేదా వాహనాల గురించి అడిగితే స్పష్టంగా వర్ణించాలి. తల నుంచి కాళ్ల వరకు, లేదా బండి రంగు, మోడల్, లైసెన్స్ ప్లేట్ ఇలా.
కాల్ మాట్లాడేటప్పుడు పాటించాల్సిన రూల్స్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి. ముఖ్యంగా ప్రశాంతంగా ఉండాలి. వాళ్ళు చెప్పేది జాగ్రత్తగా వినాలి. అడిగిన వాటికి సమాధానం చెప్పాలి. వాళ్ళు సూచనలిస్తే పాటించాలి. వాళ్ళు ఓకే అనే వరకు కాల్ కట్ చేయకూడదు.
ఇప్పుడు మన చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్లే పెద్ద లైఫ్ లైన్స్ అయ్యాయి కదా. వాటిలో కూడా ఎమర్జెన్సీ ఫీచర్లుంటాయిగా?
ఖచ్చితంగా. ఆండ్రాయిడ్లో సేఫ్టీ అండ్ ఎమర్జెన్సీ సెట్టింగ్స్, ఐఓఎస్లో హెల్త్ యాప్లో మెడికల్ ఐడి. వీటిలో మన medical conditions, blood group, emergency contacts అన్నీ సెట్ చేసుకోవచ్చు.
అది కాకుండా SOS కాల్ ఎలా చేయొచ్చు?
చాలా ఫోన్లలో పవర్ బటన్ని వరుసగా కొన్నిసార్లు నొక్కితే ఎమర్జెన్సీ SOS activate అవుతుంది.
అప్పుడేమవుతుంది?
అది ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ నంబర్కు కాల్ చేస్తుంది. అంతేకాదు, మనం సేవ్ చేసుకునే ఎమర్జెన్సీ కాంటాక్ట్స్కి మన లొకేషన్తో మెసేజ్ కూడా పంపుతుంది.
Car accident detection, fall detection లాంటివి కూడా ఉంటున్నాయి కదా?
అవును, కొన్ని లేటెస్ట్ ఫోన్లలో ఆ ఫీచర్స్ కూడా ఉన్నాయి. అవి కూడా ఆటోమేటిక్గా ఎమర్జెన్సీ సర్వీసెస్ని అలర్ట్ చేస్తాయి.
మరి నెట్వర్క్ లేని చోట? ఈ మధ్య శాటిలైట్ SOS అని కూడా వస్తున్నాయి కదా, ఐఫోన్ 14, కొన్ని పిక్సెల్ ఫోన్లలో.
అవును, అది చాలా ఉపయోగకరమైన ఫీచర్. సెల్ సిగ్నల్ గానీ వైఫై గానీ లేనప్పుడు ఫోన్ నేరుగా శాటిలైట్ ద్వారా ఎమర్జెన్సీ సర్వీసెస్కి టెక్స్ట్ మెసేజ్ పంపుతుంది.
అది ఎలా పనిచేస్తుంది?
ఫోన్ కొన్ని ప్రశ్నలు అడుగుతుంది పరిస్థితి గురించి. తర్వాత శాటిలైట్ ఎక్కడుందో చూపిస్తుంది. అటువైపు ఫోన్ పాయింట్ చేయాలి. ఆకాశం క్లియర్గా ఉండాలి.
దీన్ని ముందుగా టెస్ట్ చేసుకునే వీలుందా?
ఉంది. డెమో మోడ్ ఉంటుంది. దాన్ని వాడి ఒకసారి ట్రై చేయడం చాలా మంచిది. అసలు సమయంలో కంగారు పడకుండా ఉంటారు.
సరే, మరి స్మార్ట్ ఫోన్ సిగ్నల్ కూడా లేని అడవులు, కొండలు లాంటి రిమోట్ ఏరియాలకు వెళ్లే వాళ్ల సంగతేంటి? వాళ్లకు ఆప్షన్స్ ఏమున్నాయి?
అలాంటి వాళ్ల కోసం స్పెషల్ డివైసెస్ ఉన్నాయి. ఒకటి PLB, అంటే పర్సనల్ లొకేటర్ బీకన్.
అదెలా పనిచేస్తుంది?
ఇది కాస్పాస్ సార్సాట్ అనే గ్లోబల్ శాటిలైట్ సిస్టమ్కి ఒక SOS signal పంపుతుంది. అంతే. ఇది వన్ వే కమ్యూనికేషన్. దీనికి సబ్స్క్రిప్షన్ అవసరం లేదు. బ్యాటరీ లైఫ్ ఎక్కువ. చాలా నమ్మకమైనది.
మరి శాటిలైట్ మెసెంజర్స్ అంటారు, గార్మిన్ ఇన్రీచ్ లాంటివి.
అవి వేరే. ఇవి కమర్షియల్ శాటిలైట్ నెట్వర్క్స్ వాడతాయి. వీటితో టూ వే టెక్స్టింగ్ చేయొచ్చు. అంటే మెసేజ్లు పంపొచ్చు, రిసీవ్ చేసుకోవచ్చు. ట్రాకింగ్ ఉంటుంది. ఎమర్జెన్సీ కాని మెసేజ్లు కూడా పంపొచ్చు.
కానీ
వీటికి నెలవారీ సబ్స్క్రిప్షన్ కట్టాలి. బ్యాటరీ లైఫ్ PLB అంత ఉండదు.
ఇంకా శాటిలైట్ ఫోన్స్ కూడా ఉంటాయి కదా?
అవును. మూడో ఆప్షన్ శాటిలైట్ ఫోన్లు. వీటితో మామూలు ఫోన్లాగే వాయిస్ కాల్స్ చేసుకోవచ్చు. కానీ ఇవి చాలా చాలా కాస్ట్లీ. హార్డ్వేర్, సర్వీస్ రెండూ ఖరీదే. వాటి మీద రెగ్యులేషన్స్ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి.
ఈ నేపథ్యంలో మన భారతదేశంలో పరిస్థితి ఏంటి, ముఖ్యంగా ఈ శాటిలైట్ డివైజెస్ విషయంలో?
ఇండియాలో ERSS అని ఒకటుంది, ఎమర్జెన్సీ రెస్పాన్స్ సపోర్ట్ సిస్టమ్. అన్ని ఎమర్జెన్సీ సర్వీసెస్కి ఒకే నంబర్, 112.
అంటే పాత 100, 101, 102, 108 నంబర్లు పోయినట్టేనా?
వాటిని ఇందులో ఇంటిగ్రేట్ చేస్తున్నారు. కొన్ని చోట్ల ఇంకా పాత నంబర్లు కూడా పనిచేస్తున్నాయి. కానీ గోల్ మాత్రం 112 వైపే. దీనికోసం టెక్నాలజీ వాడుతున్నారు. PSAPలు, వెహికల్ ట్రాకింగ్, 112 ఇండియా యాప్ లాంటివి.
అంతా బానే ఉంది. మరి ఈ శాటిలైట్ పరికరాల సంగతేంటి? PLBలు, మెసెంజర్లు, షాట్ ఫోన్లు?
ఇక్కడే అసలు విషయం. ఇండియాలో పర్సనల్ శాటిలైట్ కమ్యూనికేషన్ డివైజెస్, అంటే శాటిలైట్ ఫోన్లు, మెసెంజర్ల వాడకంపై చాలా కఠినమైన ఆంక్షలున్నాయి. నిషేధమనే చెప్పాలి.
అవునా? ఎందుకని?
ముఖ్యంగా జాతీయ భద్రతా కారణాలు. 2611 ముంబై టెర్రర్ దాడుల తర్వాత ఈ రూల్స్ ఇంకా స్ట్రిక్ట్ అయ్యాయి. పర్మిషన్ లేకుండా వాడితే పెద్ద ఫైన్లు, జైలు శిక్ష కూడా పడొచ్చు.
ఓ, అంటే అందుకే యాపిల్ వాళ్ళు వాళ్ళ శాటిలైట్ SOS ఫీచర్ని ఇండియాలో లాంచ్ చేయలేదా?
ఖచ్చితంగా. ఇండివిజువల్స్కి, టూరిస్టులకి వీటి లైసెన్స్ తీసుకోవడం దాదాపు అసాధ్యం. అందుకే యాపిల్ లాంటి కంపెనీలు ఆ సర్వీస్ని ఇక్కడ ఆపేశాయి. ఇది ఒక క్లిష్టమైన పరిస్థితి. గ్లోబల్ టెక్నాలజీకి మన దేశ భద్రతా అవసరాలకు మధ్యున్న సంఘర్షణ ఇది.
అర్థమైంది. మొత్తంగా చూస్తే సాధారణ మోర్స్ కోడ్ దగ్గర మొదలైన ఈ ప్రయాణం ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు, శాటిలైట్ నెట్వర్క్ల దాకా వచ్చింది. టెక్నాలజీ ఎంత పెరిగినా మన ఫోన్లను సిద్ధంగా ఉంచుకోవడం, అవసరమైతే సరైన ఆఫ్ గ్రిడ్ డివైజ్ని ఎంచుకోవడం మన బాధ్యత.
అవును. ఇండియా కేస్ స్టడీ చూస్తే టెక్నాలజీ అందరికీ అందుబాటులో ఉండటం, అదే సమయంలో దేశ భద్రతను కాపాడుకోవడం మధ్య ఎంత సున్నితమైన బ్యాలెన్స్ అవసరమో తెలుస్తుంది.
నిజమే.
మరి ఇక్కడ ఒక ప్రశ్న మిగిలిపోతుంది. టెక్నాలజీ మనల్ని ఇంతగా కలుపుతున్న ఈ రోజుల్లో, ప్రాణాల కాపాడే టూల్స్ మన చేతిలో ఉన్నప్పుడు, గ్లోబల్ సేఫ్టీ స్టాండర్డ్స్కి, కొన్ని దేశాల ప్రత్యేక భద్రతా కారణాలు, చట్టాలకు మధ్య సరైన బ్యాలెన్స్ని మనం ఎలా సాధించగలం? ఇది ఆలోచించాల్సిన విషయం.